అన్న, ఉద్యమంలో మీరు ముందుండి నడిపించారన్న వార్తలు మనకు తెలుసు. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ ఉద్యమం తర్వాత తెలంగాణ అనేది ఎంతవరకు అభివృద్ధి చెందింది?
అంటే తెలంగాణ ఏ లక్ష్యం కోసమైతే కొట్లాడినామో నీళ్లు నిధులు నియామకాలు అనేటువంటి అంశంలో ఆ అంశాలు గత ప్రభుత్వం అంటే రెండు దఫాలుగా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆ నిరుద్యోగుల మాట, ఎందుకంటే అసలు తెలంగాణ గురించి కొట్లాడిందే విద్యార్థి బిడ్డలు, నిరుద్యోగులు. తెలంగాణ కోసం ఏళ్ళ తరబడి చదివినా కూడా పట్టాల చదువైనా తప్ప పొట్ట నింపలేవు. అట్లాంటి విద్యార్థులందరూ కూడా ఆ నిరుద్యోగ యువతరం అంతా కూడా వాళ్ళ పుస్తకాలని పక్కన పెట్టి, మేమందరం మా పుస్తకాలని పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమం కోసం ఇలా త్యాగం చేసి ముందుకొచ్చినాం. చాలా మంది బిడ్డలు ఆత్మహత్యల పరంపర, ఇలా ఎంతమంది చనిపోయారు. ఇశాంత్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, యాదయ్య, మిగడ సాయి కుమార్, ఎంతో మంది, శ్రీకాంతాచారి, ఎంతో మంది బిడ్డలు చనిపోయారు. మహబూబ్నగర్లో సువర్ణ అని చిన్న చెల్లె, ఇంటర్మీడియట్ చదువుకున్న చెల్లె, ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఊర్లో ఎవరు జై తెలంగాణ అంటారని చెప్పేసి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నది. ఇట్లా ఎన్ని సంఘటనలు చెప్పాలి. ఇవన్నీ కూడా తెలంగాణ కోసం జరిగినటువంటి ఆత్మహత్యలు. ప్రతి ఒక్క ఆత్మహత్య వెనుక ఆ సూసైడ్ నోట్ రాసి పెట్టారు. ఆ రాసి పెట్టినటువంటి సూసైడ్ నోట్లో అమ్మా సోనియా గాంధీ మాకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వు, నాలాంటి నిరుద్యోగులకు ఎంతో మందికి ఉద్యోగాలు రావాలని చెప్పేసి ఆశపడుతూ వాళ్ళు ఈ నాదే చివరి చావు కావాలి అని చెప్పేసి ఈ సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్నారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అంత గొప్ప త్యాగం చేసినటువంటి బిడ్డలకే న్యాయం జరగలేదు తెలంగాణ గడ్డ మీద. నోటిఫికేషన్ రాలే, నిరుద్యోగులు అట్లనే నిరుద్యోగులుగానే మిగిలిపోయారు. తూతు మంత్రంగా నా నోటిఫికేషన్ వేసినా కూడా ఆఖరికి ఉద్యోగ నియామకాలు చేసే సంస్థనే టిఎస్పిఎస్ఏ ఒక అవినీతి భాగోతానికి తెరలేపినటువంటి సందర్భాన్ని చూసినాము. అది చాలా దుఃఖకరము, బాధాకరము, తీరని లోటు, తీరని బాధ, వ్యధ తెలంగాణ నిరుద్యోగులకు మిగులుతుందని చెప్పేసి నేను చెప్పక తప్పదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అభివృద్ధి జరగాలి. ఏ ఆకాంక్షల కోసం అయితే కొట్లాడినామో ఆ ఆకాంక్షలు నెరవేర నెరవేరలేవు సంపూర్ణంగా అని చెప్పేసి అనిపిస్తా ఉన్నది. నెరవేరాలి, నెరవేరే దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా.